అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం పదకొండవ వాక్యంలో ఆయన నియమించబడిన ఒక చోట నుండి పరమునికి అలా వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు. అక్కడ కొందరు ఆకాశం వైపు అలాగే చూస్తూ ఉండిపోయారు. అప్పుడు దేవదూత అంటున్నాడు, గలిలయ ప్రజలారా, మీరెందుకు అలా చూస్తా నిలబడిపోయారు? ఆయన ఎలా వెళ్ళాడో అలాగే వస్తాడు. దేవదూత గొప్ప నిరీక్షణ కలిగిన మాటని ఆ ప్రజలకు చెప్పడం మనం చూస్తాం. వాళ్ళు ఆకాశం వైపు చూస్తేనే ఈ నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ వాళ్ళకి కలిగింది. మన జీవితంలో కూడా మనం అటు ఇటు చూస్తున్నామా, లేక నేల చూపే చూస్తున్నామా? నలుదిక్కులా చూస్తూ మైమర్చిపోతున్నామా? లోకము దాని ఆశలు గతిస్తున్న ఈ రోజుల్లో దేవుని వాక్యముతో పెనవేసుకున్న మనం, ఆయన పునరుద్ధానుడయ్యాడు గనుక మనం ఆయన పునరుద్ధానాన్ని విశ్వసించిన ఎడల మన దృష్టి పైనున్న వాటి మీదనే ఉండాలనే సంగతి జ్ఞాపకం ఉంచుకోవాలి. గనుక నా ప్రియమైన సహోదరులరా, మన చూపు అటు అమెరికా వైపు కానివ్వండి, ఇంగ్లాండ్ వైపే కానివ్వండి, రక్త సంబంధాల వైపే కానివ్వండి, స్నేహితుల వైపే కానివ్వండి, ఎటు మరలకూడదు. మన చూపు ఎప్పుడు మన ప్రతి అక్కర నిమిత్తమై, ప్రతి సమస్యకి జవాబు మనతో ఉంటానని వాగ్దానం చేసిన యేసయ్య మీద తప్ప మరొక విధంగా మన దృష్టి మార్చబడినప్పుడు మనం అనుభవించే శాపాలు కోకొల్లలుగా ఉంటాయి. అవన్నీ మీకు తెలియకపోలేదు, అయినా దానికి పలు కారణాలు చెప్తారు. నేను చాలా మందికి ఈ విషయాలు చెప్పినప్పుడు, అయ్యా అది మీకు కుదురుతుంది, మాకు కుదరదు, మేము నేల చూపు చూడాల్సిందే, మేము ఆళ్ళ వైపు ఇళ్ళ వైపు చూడాల్సిందే, లేకపోతే మా జరగదు అన్నట్టుగా మాట్లాడతారు. నా ప్రియమైన సహోదరులారా, మరొకసారి చెప్తున్నాను, మన ప్రభు అయిన యేసు క్రీస్తు పక్షపాతి కాదండి. ఆయన మన పక్షముగా పునరుద్ధానపు శక్తితో దిగివచ్చి మనతో ఉంటున్నటువంటి ప్రభు. ఆయన పేరు నజరేయుడైన యేసు.